గుమ్మరే గుమ్మ గుమ్మ గునుగు పూల జాతర, తంగేడు తామరను తల్లి నీ చుట్టూరా. కానలో కుమ్మారమ్మ కోరి పూలు పంపగా, వంత పాడుతూ మురిసే వనితలు నిన్ను ఊరూరా. పసుపు ముద్ద చేసి పడుచు పసిడి కాంతులద్దరా, పసుపు ముద్ద చేసి పడుచు పసిడి కాంతులద్దరా. గుమ్మరే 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 గుమ్మ గుమ్మ గునుగు పూల జాతర, తంగేడు తామరలు తల్లి నీ చుట్టూరా. కానలో కుమ్మారమ్మ కోరి పూలు పంపగా, వంత పాడుతూ మురిసే వనితలు నిన్ను ఊరూరా. తాంబూలమే నీ కోట, తామరాకుల పీట, తిరుపూల పైట సాగే ఉయ్యాల పాట, సందడిగా మొదలంట పల్లె పాటల ఊట, పెద్దమాస పూట దాటగ నీ రాకట. ముద్దులొలికే ముద్ద బంతి పూలు తెచ్చినం, ముద్దులొలికే ముద్ద బంతి పూలు తెచ్చినం, పట్టుకొచ్చి పట్టుకొచ్చి పూలకు పేర్చినం. గుమ్మరే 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 గుమ్మ గుమ్మ గునుగు పూల జాతర, తంగేడు తామరనే తల్లి నీ చుట్టూరా. కాడలో కుమ్మారమ్మ కోరి పూలు పంపగా, వంత పాడుతూ మురిసే వనితలు నిన్ను ఊరూరా.
కొప్పులోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డమ్మ, కొప్పులోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డమ్మ, గంగా దాటిపోకమ్మ గంగి బాలి కమలమ్మ, గంగా దాటిపోకమ్మ గంగి బాలి కమలమ్మ. చేను గట్ల పువ్వమ్మ ఉషికలోని గౌరమ్మ, చేను గట్ల పువ్వమ్మ ఉషికలోని గౌరమ్మ, చిట్టి మర్చిపోకమ్మ తప్పు మంటు కాంతమ్మ, చిట్టి మర్చిపోకమ్మ తప్పు మంటు కాంతమ్మ.
ముగ్గు సుక్కల్లో, ఎంగిలి పూల బతుకమ్మలో, కొప్పులోని పువ్వమ్మ, బాయి కాడి పొట్టమ్మ, గంగా దాటిపోకమ్మ, గంగి పాలి కమలమ్మ.
చుక్కలాలో ఓ చుక్కలాలో చూసి మురవండే బతుకమ్మని, చూసి మురవండే బతుకమ్మని. మేరియాలో అల్లానేరల్లో గొలువరారండే గౌరమ్మని, అమ్మలాలో ఓయమ్మలాలో పంచి పెట్టండి సద్దులని. ఆ ముగ్గురమ్మల ఏకం చెయ్యరే గంగా గౌరీ బతుకమ్మని, గంగా గౌరీ బతుకమ్మని. వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, పాడి పంటల సీమకు.
గట్టిగా చప్పట్లు కొట్టి వీరికి ధన్యవాదాలు తెలియజేద్దాం మహిళలందరికీ కూడా. ఇప్పుడు చివరి పాట, నవదుర్గలు వచ్చి మహిషాసురుని ఏ విధంగా మంగళవారం సంహరిస్తాడో ముందుగా మీకు చిన్న డ్యాన్స్ ప్రోగ్రాం చేస్తారు. అందరూ చప్పట్లు కొట్టండమ్మా మహిళలందరికీ. ఇంటికాడ వంట పని చేసుకుంటూ, ఇంటి పని చేసుకుంటూ, పిల్లల్ని
కావాలి. చాలా ఖాళీ కావాలంటే ఎవరింటి దగ్గర పెట్టాలి? అందరివి కూడా తక్కువ తక్కువగానే ఉంటాయి. ఎలాగనుకున్నాం, కానీ విజయదుర్గమ్మ తల్లి మన తాడి సత్తిరెడ్డి గారు, సుబ్బలక్ష్మి దంపతులు, వారి అన్నదమ్ములు, తోటికోడళ్లతో చక్కనైనటువంటి విజయదుర్గ నిలయం నిర్మించింది. అందుకని ఆ విజయదుర్గ నిలయంలో ఈ నాట్యం రిహార్సల్ అన్ని కూడా చేసుకుంటూ ప్రాక్టీస్ అవుతూ ఈ రోజు ఇక్కడ ప్రదర్శన ఇవ్వడం జరిగిందమ్మా. ఈ రోజు ప్రదర్శన ఇవ్వడానికి వచ్చినటువంటి మాతల్ని ఆ జగన్మాత కాపాడి రక్షించాలని, ఇంకా వచ్చే సంవత్సరానికి ఇంకా బాగా ప్రిపేర్ అవ్వాలని, ఇంకా ఎన్నో కార్యక్రమాలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి.
ఇప్పుడు చిన్న, ఎందుకంటే చాలా చాలా అంటే చాలా. ఇప్పుడు ఐగిరి నందిని సాంగ్తో కాలేజ్ అమ్మాయిలు వస్తారు. ఇప్పుడు చిన్నపిల్లల పాపం నిద్ర వస్తుంది కాబట్టి వాళ్ళని గిఫ్ట్లు ఇచ్చేసి పంపించేద్దాం. ఏమ్మా, ఒకటి అయితే రండి అమ్మా.